శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ ప్రొఫెసర్, భౌతిక శాస్త్ర విభాగ ప్రొఫెసర్ ఎంవి లక్ష్మయ్యతో ఈరోజు ముఖాముఖి నిర్వహిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీరు భౌతిక శాస్త్ర, శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ భౌతిక శాస్త్ర ప్రొఫెసర్గా, రిజిస్ట్రార్గా, రీసెర్చ్ డీన్గా యూనివర్సిటీలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. మీ నేపథ్యం, మీరు ఎక్కడ చదివారో, పిహెచ్డీలు ఎన్ని ఉన్నాయి అనే అంశంపై కొంచెం చెప్పండి sir.
Okay, thank you. నేను మా ఊరిలో ఒకటో క్లాస్ నుంచి ఆరో క్లాస్ వరకు చదివాను. అక్కడ నాకు మా గురుగారు అయినటువంటి ఏ పుల్లయ్య గారు నాకు చాలా బాగా చెప్పారు. ఏడో క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ఆకుమల్ల అనే విలేజ్లో చదివాను. అక్కడ కూడా నా గురువుగారు చాలామంది బాగా చదువు చెప్పారు. మా వార్డెన్ కూడా నాకు చాలా బాగా చూసుకున్నారు. 10వ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ బనియానపల్లెలో ఎంపీసీ చదివాను తెలుగు మీడియంలో. దాని తర్వాత డిగ్రీ బీఎస్సీ ఇంగ్లీష్ మీడియం చదివాను, అక్కడ 3 ఏళ్ళు. దాని తర్వాత ఎస్కే యూనివర్సిటీలో ఎంఎస్సి చేశాను, ఇక్కడ 2 ఏళ్ళు చేశాను. 2 ఏళ్ళు చేసిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది. దాని తర్వాత మళ్ళీ నేను ఏపీ స్లెట్ రాశాను, స్లెట్లో పాస్ అయ్యాను. మరియు పిహెచ్డి కూడా కంప్లీట్ చేశాను. చేసిన తర్వాత నాకు 2003లో assistant professor of physics SKU PG సెంటర్లో జాయిన్ అయ్యాను. అక్కడ నేను 6 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని తర్వాత ట్రాన్స్ఫర్ మీద ఎస్కే యూనివర్సిటీకి భౌతిక శాస్త్ర డిపార్ట్మెంట్లో చేరాను. 2008లో నేను మొట్టమొదటిసారిగా ఫారిన్కు వెళ్ళాను. మొట్టమొదటి కంట్రీ ఏది అంటే లిబియా. లిబియాలో నేను electrical engineering, electronics engineering, physics సబ్జెక్టులు టీచ్ చేశాను. అక్కడ దాదాపు నేను ఒక సంవత్సరం పనిచేశాను. దాని తర్వాత నేను సౌత్ ఆఫ్రికా మరియు స్వాజిలాండ్ అనే కంట్రీలో అక్కడ ఒక సంవత్సరము నేను చదువు చెప్పాను. అక్కడ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్స్, భౌతిక శాస్త్రము చదువు చెప్పాను. దాని తర్వాత నాకు అమెరికా మీద చాలా మక్కువ ఉంది కాబట్టి అమెరికాలో నేను విజిటింగ్ రీసెర్చ్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా వెళ్ళాను. అక్కడ మా ప్రొఫెసర్ గారు ప్రొఫెసర్ చతిన్ చతిన్కాయ నాకు అవకాశం కల్పించారు. కాబట్టి నేను అక్కడ J1 visa మీద వెళ్ళాను. సో దాని తర్వాత మళ్ళీ నేను తిరిగి ఎస్కే యూనివర్సిటీలోని భౌతిక శాస్త్రం విభాగంలో చేరాను. సో అప్పటి నుంచి ఈ రోజు వరకు నేను భౌతిక శాస్త్రంలోనే పాఠాలు చెప్పుకుంటూ విద్యార్థులకు అనేక రకమైన బోధనలు చేస్తూ వారిని ఎగ్జైట్ చేస్తూ వాళ్ళను కూడా రీసెర్చ్ వైపు పెద్ద పెద్ద సైంటిస్టులు కావాలని, పోటీతత్వం ఉండాలని ఎప్పుడూ నేను చెప్తూ ఉంటాను. సబ్జెక్టు ఒక సైడు, పోటీతత్వం ఒక సైడు ఉండాలని చెప్తూ ఉంటాను. నేను ఎప్పుడూ మా విద్యార్థులకు భారతదేశము, ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా పోటీ పడుతుంది ప్రపంచ దేశాలకు అని మా విద్యార్థులకు చెబుతూ ఉంటాను. మా విద్యార్థులకు నేను ఎప్పుడూ చెప్పేది ఏమిటంటే, మొట్టమొదటగా జపాన్ను మీరు ఎగ్జాంపుల్గా తీసుకోమని చెప్తాను. ఎందుకు జపాను చెప్తున్నానంటే, అక్కడ రెండో ప్రపంచ యుద్ధంలో ఆటం బాంబు హిరోషిమా నాగసాకిలో పడింది. జపాన్ ప్రజలందరూ దానికి కోపడకుండా, బాధపడకుండా, కక్ష సాధింపు అంటే ఒక ఎంథూసియాం, నేను ప్రపంచంలోనే అత్యధికంగా ముందుకెళ్ళాలి అని జపాన్ ప్రజలందరూ కోరుకొని చాలా కష్టపడి ఈరోజు జపాను ఎలక్ట్రానిక్స్ రంగంలో కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో కానీ చాలా ముందు ఉందని నా అభిప్రాయం. అందుకని నేను మా పిల్లవాళ్ళకు జపాన్ లాగా ఉంటే మీకు మంచిది, ఎందుకంటే జపాన్లో ఉన్న ప్రజలు చాలా కష్టపడతారు. ఆ విధంగా మన వాళ్ళు కూడా కష్టపడితే మన భారతదేశం కూడా చాలా ముందుకు పోతుంది. ఎందుకంటే భారతదేశంలో యూత్ చాలా దండిగా మంది ఉన్నారు. సో మనకు యూత్ పవర్ బాగా ఉంది కాబట్టి మనం కూడా ఏ దేశానికి తక్కువ కాదని మన విద్యార్థులు నిరూపించాలని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. సో మన భారతదేశం కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా ముందుగా ఉంది. ఇంకా మనం ముందు ముందుకు సాగాల. ఎప్పుడైతే సైన్స్ అండ్ టెక్నాలజీలో మనం ముందుకు వెళితే అప్పుడు మనం ప్రపంచంలో పోటీగా ఉంటామని నా అభిప్రాయం.
ఫారిన్లో అంటే అమెరికాతో పాటు ఆఫ్రికా, వివిధ దేశాల్లో విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. అంటే అక్కడి విద్యకు ఇక్కడికి తేడా ఏమిటి? అక్కడ క్రమశిక్షణ ఎలా ఉంటుంది, మనకి ఇక్కడ ఎలా ఉంటుంది?
ఎస్, thank you, మంచి క్వశ్చను. అమెరికాలో కానీ, సౌత్ ఆఫ్రికాలో కానీ, యూరోప్లో కానీ విద్య ఎలా ఉంటుందంటే అక్కడ విద్యార్థికి అవకాశము ఎక్కువ ఉంటుంది. అంటే ఒక విద్యార్థి ఏ సబ్జెక్ట్నైనా చూజ్ చేసుకోవచ్చు, ఏ ప్రొఫెసర్నైనా చూజ్ చేసుకోవచ్చు. అక్కడ ఇదే సబ్జెక్టే చదవాలి, ఇదే ప్రొఫెసర్ క్లాస్కి వెళ్ళాలి అనేది కండిషన్ లేదు. అక్కడ దాదాపు అందరి విద్యార్థులకు ఫ్రీగా ఐడియాస్ ఇవ్వడానికి ఆస్కారం ఇస్తారు. అంటే ప్రొఫెసర్ అనే వాళ్ళు విద్యార్థికి ఎటువంటి ఐడియాస్ అయినా కూడా, ఏ ఐడియాస్ అయినా కూడా విద్యార్థుల నుంచి తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది పడరు. అది మెయిన్. మన భారతదేశంలో ఏంటంటే, ఎస్పెషల్లీ మన భారతదేశంలో లేదు మన అనంతపురంలో, మన ఎస్కే యూనివర్సిటీలో మన విద్యార్థులు ఏదైనా కూడా ఒక ప్రొఫెసర్ను క్లాస్ రూమ్లో తన డౌట్ను, తన ప్రశ్నను క్లారిఫై చేయడానికి భయపడతారు. ఫారిన్లో, అమెరికాలో కావచ్చు, యూరోప్లో కావచ్చు, సైన్స్లో కావచ్చు, విద్యార్థులు భయం లేకుండా నిర్భయంగా ప్రొఫెసర్ను వారి యొక్క డౌట్ను క్లారిఫై చేసుకుంటారు. అందుకే ఫారిన్లో ఎక్కువ సైన్సు డెవలప్ అయింది. సో ఇక్కడ కూడా నేను మన విద్యార్థులకు ఏం చెప్తుంటానంటే, నువ్వు ఏ పని చేసినా కూడా, ఒక ప్రయోగం చేసినా, క్లాస్ రూమ్లో ప్రొఫెసర్ పాఠాలు విన్నా, నీకు ఏదన్నా డౌట్ వస్తే కనుక, లేదు ఏదన్నా ప్రశ్న నీ మైండ్లో ఉద్భవిస్తే, ఆ ప్రశ్నను వెంటనే ఆ ప్రొఫెసర్ని అడిగి తెలుసుకొని నువ్వు సైన్స్ అండ్ టెక్నాలజీలో ముందుకు పోవాలని నేను ఎప్పుడు మా విద్యార్థులకు చెప్తూనే ఉంటాను. సో ఇది ప్రధానమైన డిఫరెన్స్ ఇక్కడికి అమెరికాకు మన భారతదేశానికి, లేదు యూరోప్కు మన భారతదేశానికి. సో అక్కడ ఫారిన్లో ఉండే విద్యార్థులు ఎటువంటి విషయంలోనూ ప్రశ్నలు అడగడంలో భయం అనే భయపడరు. బట్ మన ఆంధ్రప్రదేశ్లో, మన స్టేట్ యూనివర్సిటీలో విద్యార్థులు కొంత జంకుతారు. ఆ జంకుతనం పోతే కనుక మన విద్యార్థులు కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో ముందుకు పోతారని నా అభిప్రాయం.
ఎస్కేయులో అత్యున్నతమైన పదవి వైస్ ఛాన్సలర్ పదవి, ఆ తర్వాత రిజిస్ట్రార్. మీరు రిజిస్ట్రార్గా దాదాపు 2 సంవత్సరాల పాటు పనిచేసి అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. మీరు పనిచేసిన కాలం గురించి ఎటువంటి సంతృప్తినిచ్చిందో మాకు.
Thank you very much. నేను రిజిస్టర్గా ఉన్న కాలంలో దాదాపు నేను 2 సంవత్సరంలో రిజిస్టర్గా పనిచేశాను. ఆ 2 సంవత్సరములలో ఏ ఉద్యోగికి కానీ ఏ విద్యార్థికి కానీ నష్టం కలిగించలేదని నా అభిప్రాయం. ఎందుకంటే నా అభిప్రాయము, నా యొక్క హ్యాబిట్ ఏంటంటే, ప్రతి ఒక్కరితోనూ, ప్రతి ఎంప్లాయీతోనూ, ప్రతి విద్యార్థితోనూ స్నేహపూర్వకంగా ఉండడమే నా నైజం. నాకు అది మొట్టమొదటి నుంచి వచ్చింది. అది నా దేవుని దయ, లేదంటే మా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము. కాబట్టి ఏ ఎంప్లాయీ అయినా సరే నా దగ్గరికి వచ్చినాడు అనుకోండి, నవ్వుకుంటా వెళ్తాడు. నేను రిజిస్టర్గా తీసుకున్నప్పటి నుంచి నేను అపాయింట్మెంట్ పెట్టలేదు. ఎవరైనా నా ఛాంబర్కు రావచ్చును, ఎవరైనా వెళ్ళొచ్చును. వాళ్ళ యొక్క ప్రాబ్లము నాతో డైరెక్ట్గా చెప్పి వీలైతే సాల్వ్ చేసుకుని పోవచ్చును. దాదాపు ప్రతి ఎంప్లాయీ అపాయింట్మెంట్ లేకుండానే, ప్రతి విద్యార్థి అపాయింట్మెంట్ లేకుండానే నా ఛాంబర్కు వచ్చి వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసుకుని వెళ్ళిన దాఖలాలు దండిగా ఉన్నాయి.
తర్వాత నా పీరియడ్లో జీతాలు కూడా సక్రమంగానే వచ్చాయని నేను అనుకుంటూ ఉన్నాను. తర్వాత నా పీరియడ్లో దాదాపు సస్పెన్షన్లు లేవనే నేను అనుకుంటూ ఉన్నాను. తర్వాత నాకు పెద్ద అదృష్టం ఏంటంటే నా పీరియడ్లో చాలామందికి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కు పెన్షన్ బెనిఫిట్స్ మొత్తం ఇచ్చేసాం. నాకు తెలిసి నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ ఒక 40 మంది, టీచింగ్ ఎంప్లాయీస్ దాదాపు ఒక 20 మంది, 60 మందికి పెన్షన్ బెనిఫిట్స్ మొత్తం పే చేశాం. తర్వాత ముసలి అంటే ఓల్డ్ ప్రొఫెసర్లకు, రిటైర్డ్ అయిన ఓల్డ్ ప్రొఫెసర్లకు వాళ్ళకు కొంత అరియర్స్ రావాలంటే గవర్నమెంట్కు చెప్పేసి అక్కడి నుంచి కూడా ఫండ్ తీసుకొని వచ్చి వాళ్ళకు అరియర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి నా రెండేళ్లలో ఎక్కడే కూడా నేను కరప్షన్ అనేది లేకుండా చేయడానికి చాలా ప్రయత్నం చేశాను. ఎగ్జామ్ సెక్షన్లో కావచ్చు, ఫైనాన్స్ సెక్షన్లో కావచ్చు, లేదు అడ్మినిస్ట్రేషన్లో ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ కావచ్చు, ఎక్కడైనా కూడా దాదాపు కరప్షన్ ఫ్రీగా నేను చేసినానని నా నమ్మకము.
లో పిహెచ్డి చేయాలంటే చాలా కష్టమైన పని. మీరు రీసెర్చ్ డీన్గా అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి కరప్షన్ అనేది లేకుండా విద్యార్థులకు సకాలంలో వైవాలు నిర్వహించడమే కాకుండా అనేక సంస్కరణలు తీసుకుని వచ్చారు సార్, అది ఎలా సాధ్యమైంది?
నేను ఎస్కే యూనివర్సిటీలో డీన్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్గా ఉన్న సమయంలో, అంటే దాదాపు 2 సంవత్సరంలో పనిచేసినాను. అక్కడ నాకు స్టాఫ్ చాలా బాగా పనిచేసినారు. మొట్టమొదటగా రామ్మోహన్ అని ఆయన సూపరింటెండెంట్గా ఉన్నారు. రెండోది వాణి అనే ఆమె సీనియర్ అసిస్టెంట్గా పనిచేసింది. మేము ముగ్గురము చాలా బాగా పనిచేసినాం. అంటే కరప్షన్ లేకుండా ఏ విద్యార్థి అన్నా రాని ఆ విద్యార్థిని బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళ దగ్గర ఏమీ ఆశించకుండా వాళ్ళు వెంటనే ఆడ థీసిస్ సబ్మిట్ చేసిన వెంటనే, లేదు సినాప్సిస్ సబ్మిట్ చేసిన వెంటనే అవి లిఫ్ట్ చేయడము, ఆ ఎగ్జామినర్స్కు ముగ్గురికి పంపించడము, వాళ్ళకి సర్టన్ పీరియడ్ పెడతాం, 20 డేసా, 30 డేసా, 45 డేసా మేము పెడతాం. దాదాపు ఆ పీరియడ్ లోపలగిన పంపించకపోతే మేమే ఎగ్జామినర్స్కు ఫోన్ చేసి ఆ ఎగ్జామినర్స్ను, సార్ ఏమైంది ఆ రిపోర్టు, ఇప్పటికే 45 డేస్ కంప్లీట్ అయింది, దయచేసి పంపించగలరా అని అడుగుతాం. సో ఆ విధంగా నేను థీసిస్ను చాలా త్వరగా ప్రాసెస్ చేసి త్వరగా వైవా జరపడానికి ఆస్కారము అయింది. సో ఇది ఈ పిహెచ్డీస్ అన్నీ త్వరగా కంప్లీట్ కావడానికి నా ఒక్కని కృషియే కాదు, మా దగ్గర ఉన్న స్టాఫ్ వాళ్ళ యొక్క కృషి మరియు నా పై అధికారులు నా మీద పెట్టుకునే నమ్మకము, ఇవన్నీ కలుపుకొని నేను డీన్గా ఆర్ఎండిలో ఉన్నప్పుడు పిహెచ్డి వైవాసు కానీ పిహెచ్డి అడ్మిషన్ కానీ కరప్షన్ లేకుండా హైలీ ట్రాన్స్పరెన్స్గా జరిగిందని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనేది ఎస్పెషల్లీ మన ఎస్కే యూనివర్సిటీకి ఒక హార్ట్ లాంటిది. సో ఎందుకంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ బాగా ఉంటేనే ప్రతి విద్యార్థి రీసెర్చ్లో పురోగతి సాధిస్తాడు. సో ప్రపంచానికి రీసెర్చ్ అనేది చాలా ముఖ్యం. రీసెర్చ్ లేకపోతే సైంటిఫిక్ ఇన్వెన్షన్స్, సైంటిఫిక్ డిస్కవరీస్ రావు. కాబట్టి ఆర్ఎండిలో ఎవరైనా ఉండని విద్యార్థులకు మేలు చేకూర్చే వాళ్ళే ఉండాలి, కానీ ఆ విద్యార్థులకు నష్టపరిచే వాళ్ళు ఉంటే రీసెర్చ్ ప్రోగ్రెస్ ఉండదని నా నమ్మకం.
బాగా సీనియర్ ప్రొఫెసర్గా అలాగే ఎలక్ట్రానిక్ విభాగం ఇన్ఛార్జ్గా చాలా కాలం పాటు మీరు పనిచేశారు సార్.
Yes sir.
అలాగే భౌతిక శాస్త్రం చదివే విద్యార్థులకు మీరు ఇచ్చే సలహా అంటే ఎటువంటి భౌతిక శాస్త్రం వల్ల విద్యార్థులకు ఎటువంటి అవకాశాలు ఉంటాయి, ఎలక్ట్రానిక్స్ చదివితే విద్యార్థులకు ఎటువంటి అవకాశాలు ఉంటాయి, వీటి గురించి వివరించండి sir.
Thank you very much sir. భౌతిక శాస్త్రము, ఎలక్ట్రానిక్స్ ఈ రెండు చాలా ముఖ్యమైన సబ్జెక్టులు. భౌతిక శాస్త్రము చదివిన తర్వాత మా విద్యార్థులకు చాలా అవకాశాలు ఉన్నాయి. వాళ్లకు 2-3 చాయిసెస్ ఉన్నాయి. మొట్టమొదటి చాయిస్ ఏంటంటే, భౌతిక శాస్త్రం అయిపోయిన తర్వాత వాళ్ళు ఫిజిక్స్ లెక్చరర్స్గా పోవచ్చు, ఫిజిక్స్ టీచర్లుగా పోవచ్చు. ఒకవేళ ఫిజిక్స్లో టీచర్లు నాకు ఇష్టం లేదు అనుకుంటే వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్కు వెళ్ళచ్చు. హైయర్ ఎడ్యుకేషన్లో నేను మొట్టమొదటిగా మా పిల్లలకి ఏం చెప్తున్నానంటే, నీవు గేటు కానీ, సిఎస్ఐఆర్ కానీ, లేదు జామ్ కానీ, ఏ ఎగ్జామ్ అయినా సరే, జస్ట్ కానీ, ఈ ఎగ్జామ్స్ అన్నీ రాసి పాస్ అయినావు అనుకో, మీరందరూ అంటే విద్యార్థులందరూ ఐఐటీస్లో కానీ, ఐఐసి బెంగళూరులో కానీ, ఐసర్లో కానీ, సెంట్రల్ యూనివర్సిటీలో కానీ మీకు సీటు వస్తుంది. ఒక్కసారి మీరు గేటు కానీ సిఎస్ఐఆర్ కానీ జస్ట్ క్వాలిఫై అయిపోతే మీకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టైఫండ్ రూపంలో మీకు అమౌంట్ అందిస్తుంది, 5 years అందిస్తుంది. కాబట్టి మీరు ఆ స్టైఫండ్ను అందుకొని ఈ 5 ఏళ్లలో అడ్వాన్స్డ్ ఇన్స్టిట్యూషన్లో పిహెచ్డి కనుక చేస్తే మీకు లాభం ఉంటుంది, మరియు మన దేశానికి కూడా లాభం ఉంటుంది. అడ్వాన్స్డ్ ఇన్స్టిట్యూషన్లో చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. కాబట్టి అక్కడ రీసెర్చ్ చేస్తే చాలా మంచిదని నేను ఎప్పుడూ విద్యార్థులకు చెప్తూ ఉంటాను. సో భౌతిక శాస్త్రం అంటే నిజంగా చెప్తున్నా కదా, సర్ ఐజాక్ న్యూటన్ ఏం చెప్పినాడంటే, నేను భౌతిక శాస్త్రం అనేది సముద్రము, భౌతిక శాస్త్రం ఒడ్డులో నేను గవ్వలు ఏరుకుంటున్నాను అని అన్నాడు sir Isaac Newton. So sir Isaac Newton ఎంతో మేధావి, మహానుభావుడు. ఆయనే భౌతిక శాస్త్రాన్ని సముద్రంతో పోల్చి ఆయన గవ్వలు ఏరుకుంటున్నానని చెప్పినాడు. ఇంకా మనమెంత అని నేను విద్యార్థులకు చెప్తూ ఉంటాను. నాయనా, సార్ ఐజాక్ న్యూటను గవ్వలు ఏరుకుంటున్నాడు సముద్రం ఒడ్డున, మనము ఇసుక కూడా ఏరుకోలేదు. కాబట్టి మీరు భౌతిక శాస్త్రం అనేది ఒక సముద్రం లాంటిది. ఇప్పుడు ఇంకా రీసెంట్ ట్రెండ్లో భౌతిక శాస్త్రం అనేది ఒక విశ్వం. సో విశ్వం అంటే మనం చాలా ఒక గ్రహాలే అనుకుంటాం. గ్యాలాక్సీ, మిల్కీవే గ్యాలాక్సీ ఉంది, ఎక్కడ ఎన్నో స్టార్స్ ఉన్నాయి, ఎంతో దూరంలో స్టార్స్ ఉన్నాయి, లైట్ ఇయర్స్లో గ్యాలాక్సీ ఉంది, లైట్ ఇయర్స్లో గ్రహాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో అవన్నీ మనం తెలుసుకోవాలంటే భౌతిక శాస్త్రంలో చాలా పట్టు సాధించాలి. తర్వాత భౌతిక శాస్త్రం అనేది నిజంగానే భౌతిక శాస్త్రము చాలా ముఖ్యమైన సబ్జెక్టు. ఈరోజు మనం ఇక్కడ నిలబడినాము అంటే భౌతిక శాస్త్రమే కారణం. ఎందుకంటే భూమి ఆకర్షణ శక్తి ఉండడం వల్లే మనము భూమి మీద నిలబడగలుగుతున్నాము. భూమి ఆకర్షణ శక్తి లేకపోతే మనం నిలబడలేము. ఎందుకంటే భౌతిక శాస్త్రమే అందుకు కారణము. ఇప్పుడు మన లైట్ ఉంది, లైట్ కూడా భౌతిక శాస్త్రమే, దాన్ని ఫోటాన్స్ అంటారు. సో మనం ఏది వాడినా కూడా భౌతిక శాస్త్రము సబ్జెక్టు లేకుండా మన మనుగడ లేదు అని నా అభిప్రాయం. సో అందుకని భౌతిక శాస్త్రము ప్రపంచంలోని దేశాలు అన్నీ భౌతిక శాస్త్రానికి పెద్ద పీట వేస్తున్నారు. సో భౌతిక శాస్త్రం అంటేనే science and technology, science and technology అంటేనే భౌతిక శాస్త్రము. కాబట్టి భౌతిక శాస్త్రంలో నిష్ణాతులు అయితే ప్రపంచంలో ఎక్కడైనా కూడా విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నాయి. Thank you.
స్కియాడ్ డైరెక్టర్గా మీరు అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి విద్యార్థులకు నాణ్యమైన కోచింగ్తో పాటు అనేక పుస్తకాలు విద్యార్థులకు అందించారు. సార్, స్కియాడ్ అంటే ఏంటి?
స్కియార్డులో ఎస్సీ ఎస్టీ వాళ్లకు, బీసీ వాళ్లకు, కొంతమంది ఈబీసీ వాళ్ళకు కూడా కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు స్కియార్డులో కోచింగ్ ఇచ్చారు. నేను ఉన్న సమయంలో ఒక 3 కోచింగ్లను నడిపాను. సో ఆ 3 కోచింగ్లు ఉన్నప్పుడు ఒకసారి డిఎస్సి జరిగింది. ఆ డిఎస్సిలో కూడా దాదాపు ఒక 60 నుంచి 70 మంది విద్యార్థులు డిఎస్సిలో క్వాలిఫై అయిపోయి టీచర్లు కూడా అయ్యారు. సో ఆ స్కియార్డు వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అప్పుడు మళ్ళీ ఏం జరిగిందంటే, రాను రాను ఏం జరిగిందంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కొన్ని సెంటర్స్ పెట్టింది. అందుకని ఇప్పుడు స్కియార్డు, నేను ఇప్పుడు స్కియార్డ్ డైరెక్టర్గా లేను. నేనున్న కాలంలో మూడు సార్లు 4 సార్లు కోచింగ్ నడిపాము. నడిపిన తర్వాత విద్యార్థులు కూడా టీచర్ పోస్టులు వచ్చినాయి. Thank you.
యూజీసీ రెమిడియల్ కోచింగ్ సెంటర్లో ఎంతమంది విద్యార్థులు కోచింగ్ తీసుకున్నారు, ఎంతమంది లబ్ధి పొందారు సార్ దాంట్లో?
సో యూజీసీ రెమెడియల్ కోచింగ్ centre అనేది ప్రతి యూనివర్సిటీలోనూ ఉంటుంది. ఆ యూజీసీ రెమెడియల్ కోచింగ్ అంటే especially meant for SST and BC విద్యార్థులు కూడా. నేను రిజిస్టర్గా నేను యూజీసీ కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు అప్పుడు వీసీ గారు రాజగోపాల్ సార్ కావచ్చు, తర్వాత రిజిస్టరు రమణ సార్ కావచ్చు, ఇంకా ఎవరైనా ఉన్న అప్పుడున్న వీసీలు రిజిస్టర్లు కొంత అమౌంట్ శాంక్షన్ చేసినారు. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అంటే యూజీసీ నుంచి కూడా కొంత ఫండ్ వచ్చింది. ఆ ఫండ్ వల్ల మనము ఆడిటోరియంలో క్లాసులు జరిపాం. ఆడిటోరియంలో దాదాపు 700 మందికి క్లాసులు జరిపాం. అప్పుడు చాలామందికి కూడా పుస్తకాలు అందజేశాం. ఒక్కొక్క సెట్ వచ్చేసి 700 నుంచి 800 రూపాయలు మన విద్యార్థులకు అందరికీ ఇచ్చాం. దాదాపు 400 నుంచి 500 విద్యార్థులకు మెటీరియల్ అంటే ఏం మెటీరియల్, గ్రూప్ 1 కానీ, లేదు డిఎస్సి మెటీరియల్ కానీ, లేదు రీజనింగ్ మెటీరియల్ కానీ, క్వాలిటేటివ్ మెటీరియల్ మన విద్యార్థులందరికీ అందజేశాం. సో అప్పుడున్న వీసీ గారు రాజగోపాల్ సారు నిజంగా విద్యార్థుల మీద మక్కువ ఉంది కాబట్టి మనము విద్యార్థులకు అందజేయగలిగాము. Thank you.
అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వాళ్ళు పిల్లలు పేద విద్యార్థులకు ఫీజులు కట్టడంతో పాటు చాలామంది విద్యార్థులకు ఛార్జీలకు లేకపోతే కొన్ని సమయాల్లో మీరే ఛార్జీలకు ఇస్తూ చాలామంది సహాయం చేసి ఉంటారని పిల్లలు చాలామంది చెప్తూ ఉంటారు. అంటే మీరు ఇంత బిజీ సమయంలో కూడా మీ వృత్తిని నిర్వహిస్తూ ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎలా సాధ్యమవుతుంది?
చేసేది గోరంత. ఎందుకంటే మనం నిజంగానే మహనీయులను తలుచుకుంటే ఫస్ట్ మొట్టమొదటిగా మనము భగవాన్ బుద్ధ తలుచుకుంటే నిజంగానే ఆయన తన రాజ్యాన్ని, తన భార్యను అందరినీ వదులుకొని ప్రపంచంలో ఎందుకు ఇంతమంది బాధపడుతున్నారు అని మొత్తం త్యజించి ఆ మహా బోధి బుద్ధ భగవాను ఎన్నో త్యాగాలు చేసి మనకందరికీ చాలా ఉపదేశం ఇచ్చారు. అలాగనే మన బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, ఇంకా నెల్సన్ మండేలా కావచ్చు, లేదు అబ్దుల్ కలాం లాంటి సైంటిస్టులు కావచ్చు, లేదు విక్రమ్ సారాభాయి కావచ్చు, ఇంకా ఎంతోమందో సైంటిస్టులు కానీ, ఎంతోమంది స్వాతంత్ర యోధులు కానీ, ఎంతోమంది చాలామందికి ఉపయోగపడినారు. వాళ్ళతో పోల్చుకుంటే నేను చేసే సహాయము 1/1,00,000 వంతు కూడా ఉండదని నా అభిప్రాయం. ఎందుకంటే మనము మహనీయుల గురించి తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడ్డారు, ఏ విధంగా తన ఆస్తిని కానీ తన సంపదను కానీ వాళ్ళు ఏ విధంగా పంచిపెట్టారు. సో ఆ కోవల విన పోతే కనుక మహనీయులతో పోల్చుకుంటే మనము 1/1,00,000 వంతు కూడా ఉన్నామని నా అభిప్రాయం. కాబట్టి నేను శ్రీరామునికి ఉడతా భక్తితో మన విద్యార్థులు ఎవరైనా రాని, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఈవెన్ ఈబీసీలు కావచ్చు, లేదంటే ఎకనామిక్ పూర్ ఓసీలు కావచ్చు, ఎవరైనా నా దగ్గరికి వస్తే కనుక ఖచ్చితంగా నా దగ్గర ఉంటే తులమో ఫలమో ఖచ్చితంగా సహాయం చేయాలని నా గుణం ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. ఎందుకంటే నేను మహనీయుల గురించి తెలుసుకున్నాను కాబట్టి ఆ మహనీయుల గురించి వాళ్ళల్లో నేను 1/1,00,000 వంతన్నా చేయగలనా ఈ మన విద్యార్థులకు. అందుకని నేను మొట్టమొదటిగా ప్రయారిటీ ఇచ్చేది దేనికంటే, వాళ్ళు నన్ను డబ్బులు అడిగినప్పుడు డబ్బులు ఎందుకు అని అడుగుతా. సార్ నేను ఫీజు కట్టాలంటే ఫీజు నేనే కడతా, అంటే ఆన్లైన్ కట్టాలనుకుంటే ఆన్లైన్ కడతా, లేదు నాకు పుస్తకాలు కావాలి సార్ అనుకో, పుస్తకాలు కావాలంటే నేను బుక్ స్టాల్కు ఫోన్ చేసి ఇదో పలానా విద్యార్థి మీ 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 బుక్ స్టాల్కి వస్తున్నాడు, వాళ్ళకు పుస్తకాలు ఇవ్వండి, సాయంత్రం నేను వచ్చిన తర్వాత మీకు డబ్బులు పే చేస్తానని చెప్తాను. ఈ విద్యార్థులకు డైరెక్ట్గా డబ్బులు నేను కొన్ని సందర్భాల్లో ఇవ్వను, వాళ్ళకు పుస్తకాలు కొనియడము, తర్వాత ఫీజులు కట్టడం మాత్రం ఖచ్చితంగా చేస్తాను. అది అభిప్రాయం. ఎందుకంటే డైరెక్ట్గా ఇస్తే కనుక ఆ విద్యార్థులు ఆ డబ్బును సక్రమంగా వాడుకుంటారా లేదో నాకు తెలియదు. కాబట్టి అందుకని నేను ఫీజులు మరియు బుక్కులు కడతాను. ఒకవేళ ఏమైనా హాస్టల్లో మెస్ డ్యూస్ ఉన్నా కూడా కొంతమందికి విద్యార్థులకు మెస్ డ్యూస్ కూడా కడతాను. అంటే నాకు ఎంత తోచిందో అంతే నేను ఇవ్వగలను, అంతకంటే నేను ఇవ్వలేను. కాబట్టి మహనీయులతో పోల్చుకుంటే ఎవరైనా సరే ప్రొఫెసర్స్ కావచ్చు, ధనవంతులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనము చేసే సహాయము ఆ మహనీయులతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువని నా అభిప్రాయం.
మేడం ఏం చేస్తుంటారు, పిల్లలు? మీరు ఇంతవరకు యూనివర్సిటీలో ఎన్ని పిహెచ్డీలు అందించారు సార్ పిల్లలు?
నా దగ్గర పిహెచ్డీస్ దాదాపు 18 మందికి కంప్లీట్ అయింది. సో అందరూ వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది గవర్నమెంట్ పాలిటెక్నిక్లో పనిచేస్తున్నారు, కొంతమంది గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్నారు, కొంతమంది కంపెనీస్లో పనిచేస్తున్నారు. కాబట్టి నా దగ్గర ఎవరైతే పిహెచ్డి చేసినారో వాళ్ళు అందరూ వెల్ సెటిల్ అయినారని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి 18 మందికి పిహెచ్డి చేశారు. ఇంకా ముగ్గురు పిహెచ్డి థీసిస్ సబ్మిట్ చేసినారు. Thank you. తర్వాత నా కుటుంబ నేపథ్యం ఏమంటే, మా వైఫ్ శివలక్ష్మి గారని మెడికల్ కాలేజీలో ఎస్పిఎం డిపార్ట్మెంట్లో లెక్చరర్గా పనిచేస్తున్నారు. నా కూతురు బీటెక్ ఐఐటి మద్రాసులో చదివి లండన్ ఎంఎస్సిలో చేసిన ఎంఎస్ కంప్లీట్ చేసి ఇప్పుడు నా దగ్గరే ఉంది. మళ్ళీ she is trying for USA for PhD. నా కొడుకు ఇంకా చదువుకుంటూ ఉన్నాడు. Thank you.
Sir, మీరు ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటి?
సార్, ఆరోగ్యంగా ఎవరైనా ఉండొచ్చు.
ఆరోగ్యానికి లేదు అహంభావానికి మొట్టమొదటిది మనసే కారణం. సో మన మనసును కంట్రోల్ చేసుకుంటే ప్రపంచాన్ని దేనైనా సాధించవచ్చు. నేను అప్పుడప్పుడు విద్యార్థులు కూడా మనసును ప్రశాంతంగా పెట్టుకోండి. మనసును ప్రశాంతంగా పెట్టుకోవాలంటే మనము ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో 4 గంటలకు లేచి చదివితే గనక మన మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. సో అదే ప్రధానమైన కారణము. ఉదయం 4 గంటలకు లేచి కాలకృత్యాలు కంప్లీట్ చేసుకొని మనం ఒక 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ ధ్యానం చేస్తే గనక మనకు ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది, మన మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం అంటే ఏమీ లేదు, గాలి బాగా పీల్చుకోవడం, బాగా వదలడం, బాగా పీల్చుకోవడం, బాగా వదలడం. సో ధ్యానం వలన మనశ్శాంతి వస్తుంది. మనశ్శాంతి వలన మనం అన్ని విధాలుగా ఏదైనా సాధించవచ్చని నా అభిప్రాయం.
ఈరోజు ప్రొఫెసర్ లక్ష్మయ్య గారితో ముఖాముఖి నిర్వహించాం. మళ్ళీ వారం మరొక అతిథితో ముఖాముఖి నిర్వహిద్దాం.